ఒకప్పుడు పెళ్ళిళ్ళంటే బోలెడంత పని ఉండేది. మన బంధువులు కూడా పది రోజులు ముందుగానే వచ్చేవాళ్ళు. ఇప్పుడు అన్నీ కూడా క్యాటరింగ్ అయిపోయాయి. అప్పుడప్పుడు వస్తూ ఉన్నారు, అప్పుడప్పుడు వెళ్తూ ఉన్నారు కదా. ఇవాళ అయితే నేను mallipellividio అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇదే అండి లాస్ట్ వీడియో. హాయ్ అండి, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే లాస్ట్ వీడియో అనమాట. ఇది mallipellividio అండి. ఇంకా marraige అయిపోయిన తర్వాత వన్ డే గ్యాప్ ఇచ్చి ఇలా అయితే చేస్తారు. ఇవాళే సత్యనారాయణ స్వామి వ్రతము అండ్ తర్వాత నలుగు, ఈ రెండు కూడా ఉంటాయి. ఇక్కడైతే వంట అయితే చేస్తున్నారు. వేరే వాళ్ళకైతే ఇచ్చేసాము. అంటే క్యాటరింగ్ ఒక దగ్గర చేసి తీసుకొచ్చే పని లేకుండా మా ఇంటి దగ్గరే వండు వండేలాగా ఇలా వాళ్ళైతే వచ్చి చేశారండి. చాలా బాగా చేశారు వీళ్ళైతే. తిను మార్నింగ్ వచ్చేసి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉగ్గాని బజ్జీ అయితే చేశారు. చాలా బాగుండిందండి. తర్వాత ఇక్కడైతే మా చెల్లెలు పూజ అయితే చేసింది. ఇక్కడైతే నలుగుకైతే ప్రిపేర్ చేస్తున్నారు. తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది కదా, కొత్తగా పెళ్ళైన దంపతులు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే చాలా మంచిదని ఎవరైనా చేపిస్తారండి. చాలా చాలా మంచిదన్నమాట. మాకు పెళ్ళైనప్పుడైతే రెండు సార్లు అయితే చేశాను. ఒకటి అత్త వాళ్ళ ఇంట్లో, ఒకటి అమ్మ వాళ్ళ ఇంట్లో, ఇలా రెండు సార్లు అయితే చేశాను నేను. ఇక్కడైతే నలుగుకు అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా బయట ఎర్రమట్టితో బాగా అలికేసి తర్వాత ముగ్గు అయితే వేసుకొని ఆ తర్వాత ఇద్దరికైతే నలుగు పెడతారండి. ఫస్ట్ ముహూర్తం రోజు ఒక్కరికే పెడతారు కదా, మా తోడు పెళ్లి కూతుర్ని అలా కూర్చోబెట్టి ఒక్కరికి ఒక్కరికే పెడతారనమాట. ఇక్కడైతే మళ్ళీ పెళ్లి రోజు ఇద్దరికి కలిపి పెడతారు. ఎర్రమట్టి అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎర్రమట్టి ఇలా పూసి ఆ తర్వాత రెండు పీటలు అయితే వేసి పెడతారు. ఇక్కడైతే ఈ ఎర్రమట్టి పెట్టేది మా పెద్దమ్మ అనమాట. చాలా బాగా తెలుసు తనకి, అన్నీ కూడా తనే చూసుకుంటుంది. ఈ మధ్య అన్ని పూర్వకాలం అలవాట్లే చేసుకుంటున్నారు కదండి. ఏంటంటే ఇప్పుడు అవే ట్రెండింగ్ అయ్యాయి. ఇంకా ఫస్ట్ అయితే శుక్రవారం రోజు బాగా ఎర్రమట్టితో బాగా అలికేసి ముగ్గు పెట్టేవాళ్ళు అప్పట్లో అయితే. పేడతో చ పేడను చల్లేసి ఆ తర్వాత ఎర్రమట్టితో అలికేసి ముగ్గులు అయితే పెట్టేవాళ్ళు కదా. ఇప్పుడు కూడా అలానే చేస్తున్నారు. ఎర్రమట్టి తెచ్చుకొని గడపలకి బాగా పూసేసి ఆ తర్వాత అయితే ముగ్గు అయితే పెడుతున్నారు. నేను కూడా ప్రతి శుక్రవారం రోజు అలా శనివారం అలా ఎర్రమట్టి పెట్టేసి ముగ్గు అయితే వేసుకుంటానండి. చాలా మంచిది. ఈ ఎర్రమట్టి ఏదో మట్టే అనుకోకండి, చాలా చాలా యూజెస్ ఉన్నాయన్నమాట.
మనకి ఫేస్ పైన హీట్కి చిన్న చిన్న పింపుల్స్ లాగా అవుతూ ఉంటాయి కదండి, వాటికి తొందరగా పోవాలి, నొప్పి ఉండకూడదు అంటే కాస్తంత ఎర్రమట్టిలో కొంచెం నీళ్లు కలిపేసి దానిపైన అప్లై చేస్తే చాలా తొందరగా నొప్పి తగ్గుతుంది, అలాగే తొందరగా కూడా పోతుందండి. చాలా చాలా మంచిదన్నమాట ఎర్రమట్టి అయితే. పెళ్ళికి ఏదైనా ఇబ్బంది ఉంటుంది కదండి, కొంతమంది రారు, అప్పుడైతే వాళ్ళు మళ్ళీ పెళ్ళికి అయితే వస్తారు. ఇంకా పెళ్ళికి వచ్చినా మళ్ళీ పెళ్ళికి వచ్చినా కూడా ఏమి అంతగా ఉండదు. పెళ్ళికి రాకపోవడం కంటే మళ్ళీ పెళ్ళికైనా రావడం బెస్ట్ కదా. ఏదైనా పని ఉంటే అలా మళ్ళీ పెళ్ళికి అయితే వస్తారు. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత దీనిపైన పీటలు అయితే పెట్టేసి ఆ తర్వాత నలుగైతే పెడతారు. తింటున్నావమ్మా? ఏమన్నా టిఫిన్, వేరే టిఫిన్ కావాలనా నీకు? ఎవరికి కోరికలు? దోశ కోరికలు ఎవరికి? దోశ కావాలనా? అక్క అక్క అడిగిందే దోశ. ఇడ్లీ తిన్నారా? తిన్నా. అబ్బే బాగున్నారా? తిను తిను, బాగా పట్టుకొని తిను. వస్తున్నా బుజ్జి, తిను. ఏయ్ ఇక్కడ చిన్న పాప ఉంది కదా, ఆ పాపకి అక్క ఉందన్నమాట. మా చెల్లెలి పిల్లలు వీళ్ళిద్దరూ. అయితే తనకి హెల్త్ బాగాలేక ఏమీ తినబుద్ధి కాక ఇవి తింటా అవి తింటా అని ఊరికే చెప్తా ఉందన్నమాట. ఒకసారి ఏమో ఇడ్లీ తెమ్మంటది, తర్వాత వేరే ఊరు వెళ్ళి ఇడ్లీ తీసుకొని వచ్చారు. అయితే అస్సలు తినలేదండి, చాలా చాలా నీరసంగా ఉంది, అదైనా తెస్తే తింటుంది అని చెప్పేసి తెచ్చారనమాట. కానీ అస్సలు తినలేదు. తర్వాత నాకు దోశ కావాలి అని చెప్పింది. పాపం మా అత్త పూలు కట్టేది వెళ్ళి మా వదిన వాళ్ళ ఇంట్లో దోశ పిండి ఉంటే వేసుకొని వచ్చింది, అది కూడా తినలేదన్నమాట. పెద్దవాళ్ళకి తినాలి అనిపించదు కదండి హెల్త్ బాగాలేనప్పుడు, అది కూడా జ్వరము ఇలా వచ్చినప్పుడు ఏవి తినాలన్నా కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. వాళ్ళు పిల్లలు కదండి, ఏమి తినలేక అస్సలు బాగా సతాయిస్తుంది ఆ పాప అయితే. ఇంకా ఈవినింగ్ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చులే ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత అని చెప్పి ఇంకా కోకోనట్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటరు అలా కాస్త ఇడ్లీ భయపిస్తూ అలా తినిపించేసింది. ఇంకా ఇక్కడైతే ఇద్దరిని కూర్చోబెట్టి అందరూ కూడా నలుగు పెడతారు.
ఏంటంటే ముహూర్తం రోజు అందరినీ ఊర్లో ఉండే వాళ్ళందరినీ కూడా పిలిచి ఆ తర్వాత నలుగు పెడతారు కదా, వాళ్ళు కూడా వచ్చి పెడతారండి. ఇంకా ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతానికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా మేమే ఉన్నాము చాలామందిమి, అందుకని చెప్పేసి మేమే పెట్టొచ్చులే అని అనుకున్నాము. నేను ఇన్ని ఏళ్ళైనా కూడా ఛానల్లో లైవ్ ఎప్పుడూ పెట్టలేదండి. ఇంకా లైవ్ కూడా స్టార్ట్ చేద్దాము, కొంచెం రీచ్ అనేది ఉంటుంది కదా అని చెప్పేసి లైవ్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇవాళ సత్యదేవుని వ్రతం ఉంది కదా, దేవుడితోనే స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి సత్యనారాయణ స్వామి వ్రతం అయితే లైవ్ అయితే పెట్టానండి. చాలాసేపు అనమాట. సత్యదేవుని వ్రతం అంటేనే చాలా టైం పడుతుంది కదా, దాదాపు ఐదు కథలు ఉంటాయండి, ముందు పూజ కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా టూ అవర్స్ పాటు అయితే ఇంకా వ్రతం అయితే పోస్ట్ చేశాను. ఇలా ఒకరి తర్వాత ఒకరైతే నలుగైతే పెడతారు.
పెట్టుకుంది చేతికి కాలుతుంది.
ఉందా?
భవానికి
ఉందంట పెట్టుకుని అంటే కదనే
చంపమైన లేదు పెద్దమ్మ,
కాళ్ళకి చేతులకి పెట్టుకున్నాను. ఆడ కూడా పెట్టుకోవాలా?
చెంపకు ఈ ఒక్క రోజే కదా పెళ్లి కూతురు కదా.
కొత్త పెళ్లి కూతురు కదా.
కుంకుమ లోపలికి తెచ్చుకో.
అది లోపల అత్త అత్త తీసుకుంది మా అక్క.
తాంబూలం కూడా ఖర్చు కాకుండా మా రావుని.
మేలు కాదు.
ఖర్చు అవుతాయిలేమ్మా, నేను నవ్వి ఎనికే అంటుండా. అంజక్క లేకపోయినా
చేయనుకా.
అడిగితేనే పెళ్ళిళ్ళు ఉన్నాయి.
టూ మంత్స్ బ్యాక్ నేను మా చెల్లి marraige అని చెప్పాను కదా, అదే విషయమే చిన్ను వాళ్ళ స్కూల్లో మొన్న వెళ్ళినప్పుడు మా చెల్లి marraige ఉంది మేడం, చిన్నును పంపించాలి అని పర్మిషన్ అయితే తీసుకోవడానికి వచ్చి వెళ్ళాను అనమాట. అయితే మేడం అన్నారు, మొన్ననే కదా మేడం మీ చెల్లి marraige అని చెప్పి తీసుకొని పోయినారు అని చెప్పి అన్నారనమాట. కాకపోతే తను వేరే తిను వేరే అని చెప్పాను నేను. ఇంకా చిన్ను అయితే కూడా వచ్చేసాడండి. ఇవాళ అయితే పంపించేసాను నేను. చిన్ను సంక్రాంతికి వచ్చి వెళ్ళింది కూడా ఒక టెన్ డేసే అండి. ఇంకా ఫిబ్రవరి ఒకటి కాబట్టి మా చెల్లి పెళ్ళి మళ్ళీ మా నాన్న వెళ్ళి పిలుచుకొని వచ్చాడు. ఇంకా అప్పుడే నేను ఫస్ట్ తనను వదిలిపెట్టినప్పుడే మేడం అడిగి పర్మిషన్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఇంట్లో పెళ్ళి కాబట్టి పిలుచుకొని వచ్చామండి. ఇంకా వేరే వాళ్ళ పెళ్ళి అయితే నేను కూడా తలంబ్రాలకు వెళ్ళి వచ్చేదాన్ని. ఇంకా ఇది ఇంట్లో పెళ్ళి కాబట్టి తను కూడా వచ్చాడు. ఒకప్పుడు ఏంటంటే యూట్యూబ్ పెట్టకముందు ఏంటంటే నేను ఫ్లవర్స్ బాగా ఉన్న చెట్లకు అలా ఫొటోస్ అయితే తీసుకునేదాన్ని. నేను ఏదైనా స్పెషల్గా పూజ చేసుకున్నా కూడా అలా ఫొటోస్ అయితే తీసుకునేదాన్ని. పెద్దగా ఇష్టం అయితే ఉండేది కాదు నీకు నాకు వీడియోస్ తీయడం కానీ ఫొటోస్ తీయడం. ఇలా యూట్యూబ్కి వచ్చిన తర్వాతనే అండి ఫొటోస్ తీయాలి, వీడియోస్ అప్లోడ్ చేయాలి అనేది కొంచెం కష్టంగా అనిపించేది. అప్పుడైతే మొదట్లో అయితే అలా అనిపించేది. ఇప్పుడైతే ఇంకా రెగ్యులర్గా ఏవేవి షూట్ చేయాలి అన్నది కూడా ఒక ఐడియా అయితే వచ్చింది నాకు. టూ మంత్స్ బ్యాక్ మా చెల్లిది marraige జరిగిందని చెప్పేసి షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను కదా. అయితే నేను ఎప్పుడు కూడా ఏ ఈవెంట్ని కూడా నేను పోస్ట్ చేయలేదు. జస్ట్ ఒక షార్ట్ వీడియో అక్కడక్కడ తీసిన క్లిప్లతో అయితే ఒక వీడియో చేసి అప్లోడ్ అయితే చేశాను. ఈ పెళ్ళి ఏంటంటే నాన్న వాళ్ళ సైడ్ కాబట్టి, మేము ఉండే ఊర్లోనే కాబట్టి, అంతా కూడా మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి, పెళ్ళి కొడుకుతో సహా మాకు తెలిసిన వాళ్ళే అండి. అందుకని ప్రతి ఒక్క ఈవెంట్ని ఈ మా చెల్లిదైతే ప్రతి ఒక్క ఈవెంట్ని కూడా గుర్తుండాలి, ఎలా చేస్తారు అన్నది, మేము ఎలా ఉన్నాం అప్పుడు అన్నది కూడా గుర్తుండిపోతుంది కదా అని చెప్పేసి ఒక వీడియో లాగైతే తీసాను. కాస్త పనులున్నా కూడా వేరే వాళ్ళకి అప్పగించడం అట్లా ఏమీ చేయలేదండి. నా చేతులతోనే నేను వీడియోస్ అయితే తీసుకున్నాను.
తెలియని వాళ్ళ ఇంట్లో మనం యూట్యూబ్ కోసం అని వీడియోస్ తీసామనుకోండి, అస్తమానం ఫోన్ పట్టుకొని ఏంటి ఇలా పట్టుకుందని అందరు కూడా అదే మాట్లాడుకుంటారు. అదే మనకు తెలిసిన వాళ్ళు అనుకోండి, తను యూట్యూబ్ చేస్తుంది కదా, అన్నీ కూడా మనవి అన్నీ కూడా అప్లోడ్ చేస్తుంది అనే ఉద్దేశంతో ఉంటారు. ఈ ప్రతి ఒక్క ఈవెంట్ని కూడా ఇలా కవర్ చేసినట్టు ఎప్పుడూ చేయలేదండి నేను. నేను ఏడు శనివారాల వ్రతం చాలాసార్లు అయితే చేశాను. ఇంకా ఆ వీడియోస్ కూడా నేను అస్సలు పోస్ట్ చేయలేదండి. అప్పుడప్పుడు కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీసి వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇక్కడైతే మా అత్త వాళ్ళు పూలైతే కడుతున్నారు. సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది కదా, ఇంకా నెక్స్ట్ అదే అండి. అది అయిపోయిన తర్వాత ఇంకా పెళ్ళి కంప్లీట్ అయిపోతుంది. అందరూ నలుగు పెట్టిన తర్వాత లాస్ట్లో అబ్బాయి అమ్మాయికి పెట్టాలి, అమ్మాయి అబ్బాయికి పెట్టాలన్నమాట. ఇది పెట్టిన తర్వాత ఇంకా కంప్లీట్ అయితే అవుతుంది. తర్వాత సత్యనారాయణ వ్రతానికి అయితే వీళ్ళు కూర్చుంటారు. ఏ పెళ్ళిళ్ళలోనైనా కూడా కొన్ని కొన్ని సరదాలు ఉంటాయి కదా, బావ చెప్పులు దాపెట్టడం అలా ఉంటాయి కదా. చెప్పులు దాపెట్టడానికి మా తమ్ముడు అయితే లేడండి, వాడు ఎప్పుడో డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. ఏదైనా ప్లాన్ చేద్దాము, టూ త్రీ డేస్ ముందు వెళ్తే ప్లాన్ చేయొచ్చు కదా అని అనుకున్నాను. కాకపోతే నేను పెళ్ళి కంటే ముందు రోజు మాత్రమే వెళ్ళాను కదా అని చెప్పి ఇంకా ఏవి అయితే చేయలేకపోయాము. ఇంకా వీళ్ళు లోపలికి వెళ్ళేటప్పుడు అయితే ఒక్కసారి మనీ అయితే డిమాండ్ చేశామన్నమాట. ఏదో తనని ఇబ్బంది పెట్టడానికి కాదండి, కొంచెం సరదా ఉండాలి కదా, అందుకని చెప్పేసి అడిగామన్నమాట. ఈ వీడియోలోనే ఆ క్లిప్ కూడా నేను యాడ్ చేస్తాను చూడండి. ఫైనల్గా అయితే హారతి అయితే ఇస్తున్నారు. అయిపోయిందా?
ఇంట్లో అడగండి మళ్ళా. ఒక పిలిచి ఆపినారే, అడగండి. ఆ, అడగండి.
లాస్ట్ ఘట్టం ఇది.
చెప్పు ఫస్ట్, నువ్వే చెప్పాల్సింది.
ఆ.
ఫస్ట్ కిరణ్ చెప్పాలి.
ఏమని చెప్పాలా?
మీ
ఆడే ఆడ చెప్పినావు కదా నువ్వు, మళ్ళీ ఏమని చెప్పాలని అడుగుతున్నావు?
మీ భార్య పేరు చెప్పు.
మీరేం చెప్పాలా అంటే పేరు చెప్పు.
నేను ఆ, ఏం చెప్తాను అబ్బా, నాకు గుర్తు రావట్లేదు.
మర్చిపోయాడు పట్టుకోడు మర్చిపోయాడు పేరు.
నేను నా భార్య శ్రీభవాని
ఆ, నేను నా భార్య శ్రీభవాని ఇద్దరం కలిసి వచ్చినాము. ఇంట్లోకి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి.
లోపలికి రానివ్వండి అన్నాడు.
బాడు.
వాడు చెప్పురా.
నేను నా భర్త శివకిరణ్ వచ్చినాము, ఇంట్లోకి రానియండి.
నా వాడు
ఇంకా దక్షిణ పెట్టుకోండి, ఇంకా దక్షిణ పెట్టుకోండి, ఇంకా దక్షిణ పెట్టండి, ఇంకా ఇంకా వెళ్ళ
చూడు, దాంట్లో అన్నీ ఒలిసి దాంట్లో పెట్టు.
మళ్ళీ ఇస్తాంలే, మళ్ళీ ఇస్తాం.
ఇచ్చేయి.
ఇది
మళ్ళీ ఇస్తాం.
ఆ, లేదమ్మా, పైన అట కుదిరే పని.
అయ్యాలే ఇవన్నీ కొలిసి దాంట్లో పెట్టండి.
ఇదేమో రెండు వందలకి.
పెట్టాల్సిందే కట్నం.
రానియరే తల్లి.
నువ్వే కదా ఆపమని, ఆపుతున్నావు ఇప్పుడు. మెల్లగా ఇస్తున్నాడు, తట్టుకోండు.
చాలా ఇస్తున్నాంలే.
పెద్దమ్మ కాదు, ఇవన్నీ కొలసమని చెప్తున్నాను.
అవేనా?
అంతే.
మంచిగా ఐస్ క్రీమ్ కూడా రాదే.
వస్తదిలే, మళ్ళీ తినిపిస్తలే ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్ కూడా రాదు.
చెప్పు, మళ్ళీ తినిపిస్తాను.
దేనికి రెండు వందలు ఇచ్చినాడు. పా అంట భవాని.
మళ్ళీ తినిపిస్తాంలే ఐస్ క్రీమ్.
ఘోరంగా ఉంది అది, వద్దు.
మళ్ళీ తినిపిస్తాను.
ఇది పెద్ద కనపల్లె కళ్ళకు.
పంచుకోలేము ఇంతమందిని. ఏ బాగుంది ఆరెంజ్ కలర్ లో బా.
ఈడుంది.
కనపల్లె అది కొంచెం. ఆహా.
కాదు కిరణ్, ఈడ ముగ్గురు ఉన్నారు, త్రీ మెంబర్స్.
ఏంది అడుగుతున్నాడు బాబాయ్ బుజ్జి?
ముగ్గురేమో ఒక నలుగురు.
బాబాయ్ ఏంది అడుగుతున్నాడు?
సరే సరే, జరగండి బావా.
కనీసం ఐదు వందలు పెట్టలే బాని, ఐదు వందలు పెట్ట, రెండు వందలు పెట్టకూడదు.
ఇద్దాం.
చాలా పెట్టొచ్చు.
పెట్టాల్సిందే.
మా బావనే సర్వీసింగ్.
ఇది కూడా ఇది మొత్తం తింటున్నాడు. బ్రో తిన్నావా? బ్రో ముందు ఉండాలమ్మా. బ్రోని చూసుకోవాలి స్వామి నువ్వే.